తెల్లగొక్క పిల్ల కూడా ఆసక్తిగా ఉంది. వావ్, పందినైతే ఆయన మా అందరికి ఇచ్చాడు. ఇప్పుడు దీన్నే మేము కోసుకొని వాటలు వేసుకోవాలి. ముందుగా అయితే ఆదివాసీ స్టైల్లో క్లీన్ చేసుకోవాలి.
మూడు
ఇంజే ఎర్రబోరు ఎద్దు తాతినాటి రెండు అంతే.
కరెక్ట్ కరెక్ట్.
ఇందాక లెక్క పెట్టేటప్పుడు
పనికి వచ్చిన కూలీలందరూ లెక్కించడానికి ఈ విధంగా రాళ్లను వాడతారు ఎక్కువగా. ఎందుకంటే ఆదివాసీలలో అధికంగా నిరక్షరాస్యత, పనిచేసే చోట పెన్ను పేపర్ లేకపోవడం వల్ల ఇలాంటి సాంప్రదాయమైన పద్ధతిని పాటిస్తూ లెక్కిస్తారు. మొత్తం రాళ్ళు ముప్పైకి చేరాయి, అంటే ముప్పై మంది పనిచేసామని అర్థం. వెట్టి అనే సాంప్రదాయకమైన పద్ధతిలో యజమాని తనకున్న పశువుల మందలోంచి దేన్నైనా ఇస్తాడు. దాన్ని పనిచేసిన ఆదివాసులందరూ సమాన భాగాలుగా పిల్లలతో కలిసి వాటలు పంచుకుంటారు.
అది సమస్య ఈ.